అమ్మ కేర్ తీసుకోకపోతే అసలు మనం లేం, మనం ఇక్కడ దాకా రాం కదా. నేను ఆస్ట్రేలియా వచ్చినా, నేను మెల్బోర్న్ వచ్చినా, లేదా నేను అమెరికా వెళ్ళినా, నువ్వు అంతరిక్షం వెళ్ళు, అమ్మ ఉంటేనే వెళ్ళావు నువ్వు. అదే ఫైనల్ అమ్మే. నువ్వు ఏడకన్నా పో, అమ్మ ఉన్నది కాబట్టి, అమ్మ కన్నది కాబట్టి, అమ్మ నీ కోసం తినకుండా ఉంది కాబట్టి, అమ్మ తన రక్తాన్ని మార్చి పాలుగా ఇచ్చింది కాబట్టి, అమ్మ నీకు కడిగింది కాబట్టి, నీకు జ్వరమో రోగమో వస్తే నిన్ను అడిగింది కాబట్టి నువ్వు ఉన్నావు. సో అమ్మకి ఎక్స్పెక్టేషన్ ఉండదు, వీడు నన్ను పెద్ద అయ్యి నన్ను చూసుకుంటాడు, ఏదో చేస్తాడు, అట్లా వాడు బాగుండాలి. చాగంటి గారు చెప్తారు, అమ్మ నిద్రపోతుంటుంది, మధ్య మధ్యలో ఆ పిల్లోని ఇలా దగ్గర తీసుకుంటుంది. ఎందుకు? మంచం నుంచి కింద దొల్లిపోతాడేమో. అలా భగవంతుడు కూడా అమ్మలాంటి వాడు, అప్పుడు చూసుకుంటూ ఉంటాడు. అయితే మరి మనం పసిపిల్లోడిలా ఉన్నామా, పశువు పిల్లోడిలా ఉన్నామా? అది మనం చూసుకోవాలి. పసిపిల్లోడు కేవలము ఆడికి ఆకలిస్తే చేస్తాడు రచ్చ, పోస్తే పోస్తాడు వచ్చ. వాడు ఎవ్వరికి హాని చేయడు, వాడు హార్మ్ చేయడు. ఓన్లీ ఆ డిమాండ్, ఆకలి, ఆ డిమాండ్ వచ్చినప్పుడు అడుగుతాడు ఏడవడం ద్వారా, కష్టం వస్తే ఏడవడం ద్వారా. వాడు ఏడుస్తాడు కానీ ఏడిపించడు. మనం అలాంటి వాళ్ళం కాదుగా, నేను ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకం అంటుంటాం మనం. అలా ఏడిపిస్తుంటాం, ఎలాంటి అక్కర్లేని డిమాండ్స్. సో అందువల్ల మనము పూజ చేస్తున్నాము లేదా భజన చేస్తున్నాం, ఆ సౌండ్ ఆపలేం కదా, చచ్చిపోతాయి చేపలు కదా, చేపలు కదా, చంపకూడదంటే తీ. Thank you, ఎంత ప్రశాంతం. సో మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అంటే మళ్ళీ పుట్టకుండా. ఆ చేపలకి స్వతంత్రం లేదు, తెచ్చి అందులో పడిస్తే అందులోనే తిరగాలి కదా. మన సరదా కోసం వాటిని పెట్టాం. కొందరు వాటిని సరదా కోసం పెట్టిలో పెడతారు, కొందరు సరదాగా పొట్టలో పెడతారు కదా. మన వాటికి స్వతంత్రం లేదు. కొందరు లైవ్లోనే దాన్ని తోలు తీసేస్తూ ఉంటారు, చంపేస్తుంటారు, నరికేస్తుంటారు. ఏదో ఒక వీడియో చూశాను నేను, ఒక పీతను తీసుకొచ్చి ఒక ఆవిడ నూనె పెట్టి నూనెలో లైవ్లో వేసేపోయింది. వేసేపోతే దాన్ని పట్టేసుకుంది, అది పట్టేసి కరికేస్తుంది. అది ఎంత కష్టపడినా దాన్ని పట్టుకుని వదలలేదు. దాన్ని ఆనందంగా స్టేటస్ పెట్టాను, అది వేరే కథ అనుకో. దీనికి ఎలా జరగాల్సిందని కామెంట్లు వచ్చింది. ఒక జీవిని చంపితేనే, మన పొట్టలోకి వెళ్తేనే మనం బతుకుతామా? కాదే. మనం బతకడానికి ఇంకొకళ్ళు ఎందుకు చావాలి?
మనం బతకడానికి ఇంకోళ్ళు చావక్కర్లేదు. కేవలం నాలిక కోసం నరుడు నానా విధమైన నాన్సెన్స్ పనులు చేస్తున్నాడు. నా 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 నాలుగు వచ్చింది కదా. నాలిక కోసం నరుడు నానా విధమైన నాన్సెన్స్ పనులు చేస్తున్నాడు. ఈ నాలిక ఒక్కదాన్ని ఇప్పుడు నాకు ఆకలేసింది, అక్కడ బోల్డ్ అంత మాట్లాడాను, మరి ఏదన్నా పల్లీలో 2 చపాతీలో దోశో ఉప్మాయో తిన్నాం, ఉన్నా కూడా తిన్నాం, నా దగ్గర ఉంటాయి, ఉన్న తిన్నాం. దీన్ని నోరు మూయించాలి ఈ ఆకలిని. రాత్రి కూడా ఆకలేసింది, మరి బోల్డంతో 2-3 చోట్ల మాట్లాడొచ్చాను. మరి ఎట్లా నోరు మూయించాను? కేవలం ఒక్క విక్స్ బిల్ల, తులసి అంటారు కదా, ఆ చప్పరించి పడుకో. ఎందుకని? రాత్రిపూట తినరాదు, తినకూడదు. ఇప్పుడు కూడా ఆకలి, దాన్ని చంపాలి. ఏం చేయాలి మరి? గణపతి బప్ప ఏదో నోరు మూయించడానికి పాలు, అది మాకు చాలు, అది చేస్తుంది మేలు, అందుకే పెట్టాం మీ ఇంట్లో కాలు, ఇది మీ హాలు, ఇది మాకు చాలు. కాబట్టి మనిషి బతకడానికి తినాలి, తినడానికి బతకూడదు. తినడానికి బతికే వాళ్ళ వలన భూమి మీద చాలా జీవులు బతకకుండా పోయినాయి, కొన్ని జాతులు లేవు. ఆ సినిమాలో నా బట్ట అంటారు, కాదు నా పొట్ట అని అలవాడు. ఈ ఆ పొట్ట వలన ఆయన ఉన్నారే, ఈ మిల్లెట్స్ గురించి చెప్తుంటారే ఖాదర్వల్లి, ఆయన చెప్పారు దేవుడు సృష్టించిన వాటిలో చాలా జాతుల్ని మనిషి లేకుండా చేసాడు. ఎట్లా? కేవలం పొట్టలో పెట్టాడు. పొట్ట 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 అవసరం లేదు. ఓ మనిషి బతకడానికి తినాలి. కాలం గడిచే కొద్దీ 40-50 వచ్చిన తర్వాత ఇంకా 3 పొట్ల తింటా, ఆ వెరైటీ తింటా, అది ఉంటే కానీ నాకు మైండ్ పనిచేయదు, నాకు తలనొప్పి వచ్చేస్తుంది అని డైలాగులు వేయకూడదు. అది నిన్ను కంట్రోల్ చేయడం ఏంటి? నాన్ సెన్స్ కదా. ఒక ఆయన లండన్లో నడుస్తున్నాడు, ఎలాగా? కర్ర పట్టుకుని ఇలా ఊపుకుంటూ. వెనకాల ఒక భారతీయుడు నడుస్తున్నాడు. ఈ భారతీయుడు అన్నాడు, ఏ mister, look at back, how you walk with your stick అన్నాడు. వాడు అతను అన్నాడు, of course I'm the citizen of London, I have right to walk as I like అన్నాడు. అంటే ఈయన అన్నాడు, of course you have right, but your rights, your freedom ends where my nose starts. అర్థమైందా లేదా? అర్థమైందిగా? నీకు ఫ్రీడమ్ ఉంది, ఎక్కడ దాకా? నా ముక్కు దాకా. నా ముక్కును కొట్టే అంత ఫ్రీడమ్ నీకు లేదు. అలాగే ఎవరిని హింసించే ఫ్రీడమ్ మనకు లేదు. అర్థమైందా నాన్న? సో అలా ఇంకోటి కూడా ఇవాళ విన్నది చెప్పేస్తాను, మీరు ఆనందపడతారని. ఒక ఆయన యంగ్ బాయ్ యాత్రకు వెళ్ళాడు. ఆ యాత్రలో ఇది నిజంగా జరిగింది సుమా, ఒక 1000 ఏళ్ల క్రితం. ఆ యాత్రలో పెద్ద ఆయన కలిచాడు. ఆయనకి ఏదో హార్ట్ అటాక్ వచ్చింది. ఈ పిల్లవాడు సర్వీస్ ఏదో ప్రాబ్లం, హార్ట్ అటాక్ అని కాదు, ఏదో ప్రాబ్లం. ఈ సేవ చేశాడు, సేవ్ చేశాడు, సేవ చేశాడు, సేవ్ చేశాడు. ఆయన ఆనందపడిపోయాడు. You did a great service to me, so నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు. ఏ ఊరుకోండి సార్, ఎట్లా నువ్వు ఇంట్లో వాళ్ళని అడగాలి కదా అన్నాడు. నో, నువ్వు చేసిన దానికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా, నేను మాటిస్తున్నా అన్నాడు. ఎక్కడ మాట్లాడుకున్నారు వీళ్ళు? గుళ్ళో. వెనకాల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. సార్ సార్ దేవుడు ఉన్నాడు. ఉన్నాయి అన్నాడు ఆయన. సరే ఇంటికి వెళ్ళిపోయారు. ఈ పిల్లోడు మరి వాళ్ళ ఇంటికి పూర్ పర్సన్. ఇంటికి వెళ్ళాక కొన్నాళ్ళు అయ్యాక పెళ్ళి పెళ్ళి అని దొబ్బుతారుగా, పెళ్ళి పెళ్ళి అన్నారు. పెళ్ళి అంటే అతను ఇట్లా మరి ఒక పెద్ద మాట ఇచ్చాడు అని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి పెళ్ళి పెళ్ళి అంటే వాళ్ళ ఈ అమ్మాయి చెల్లి, ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్యలు ఉంటారు కదా, నువ్వు మా నాన్నగారు మోసం చేశావు, నువ్వు మబ్బు, నువ్వు మత్తు పెట్టావు, మందు పెట్టావు, మాస్టర్ కొట్టేద్దాం అనుకున్నావు అని రై రయ్యమని ఆ పెద్ద ఆయన్ని ఈ పిల్లోడిని అరిచారు. అట్లా నేనేం చేయలేదండి, నాకు అట్లాంటి ఆలోచన లేదు. మీ నాన్నగారు ఆయన ప్రేమ కొద్దీ ఆయన అభిమానంతో పిల్లనిస్తా అన్నారు అంతే అన్నాడు. ఏదో కబుర్లు చెప్తున్నాను, ఎక్కడ చెప్పారు, నేను రుజువు ఉందా అన్నాడు. ఉంది, కాన్ఫిడెంట్ ఉంది అన్నాడు. అయితే తీసుకురా అన్నారు. ఇక్కడ బాగా వినాలి. వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ బృందావనం వెళ్ళాడు. ఎక్కడ జరిగింది ఇది? బృందావనంలో గుళ్ళో. ఆ గోపాల దగ్గరికి వెళ్ళాడు. గోపాల ప్లీజ్ కమ్. ఎక్కడికి అన్నాడు. అయితే నువ్వు ఆ రోజు మేము మాట్లాడుకున్నాం కదా, నువ్వు ఉన్నావు కదా, నువ్వు విన్నావు కదా, ఆడ సాక్ష్యం చెప్పు, నా పెళ్ళి అవుతుంది అన్నాడు. అంటే అది కృష్ణుడు అన్నాడు, నేను విగ్రహాన్ని కదా, నేను ఎట్లా నడుస్తాను అన్నాడు. వెంటనే కౌంటర్ వేశాడు. అవును, విగ్రహం కాంట్ వాక్ బట్ టాక్ అన్నాడు. దొరికేశాడుగా కృష్ణుడు. మాట్లాడలేని నడవలేని విగ్రహం మాట్లాడుతుందా అన్నాడు కృష్ణుడు. మరి దొరికేశాడుగా, సరే వస్తాను, కానీ నువ్వు మరి వెనక్కి చూడకూడదు, అది రూల్, అది మా కండిషన్. నువ్వు వస్తున్నట్టు మాకు ఎట్లా తెలుస్తుంది అన్నాడు. ఈ నూపురు అంటే ఏమన్నా గజ్జల పట్టీలు పట్టీలు కదా ఉంటాయి కదా. నేను నడుస్తున్నాను, నేను నడుస్తుంటా, నా కాలి పట్టీలు శబ్దం వినపడుతుంది, అదే నీకు రుజువు అన్నాడు. సో అంత నేను వెళ్ళాము ఆ గుడికి, సాక్షి గోపాల్ పూరి దగ్గర అంత ఉంటాడు ఆయన, 12 అడుగులు. ఆయన నడుస్తున్నాడు, ఈయన వస్తున్నాడు. Days pass. ఓ రోజు సౌండ్ వినపడలే, కంగారు పడి వెనక్కి చూశాడు, కృష్ణుడు అయిపోయి. వాళ్ళ ఊరు కూడా దగ్గరికి వచ్చింది. అందరినీ పిలిచాడు, సార్ కృష్ణుడు వచ్చాడు. ఆ శైలి ఒరిస్సా శైలి కాదు అది, అంటే ఆ విగ్రహం అక్కడ కాదు కాబట్టి. సో ఊళ్ళో వాళ్ళంతా వచ్చారు. ఆయన పేరు మామూలుగా అయితే గోపాల్. ఆ రోజు నుంచి ఎందుకని? సాక్ష్యం చెప్పడానికి వచ్చారు కదా. అంటే నీకు ఫెయిత్ ఉండాలి, నీ ఫెయిత్ ఉండాలి. అది బొమ్మ అంటే బొమ్మ, అమ్మ అంటే అమ్మ. అర్థమైందా? అందుకని మనం హిందువులు బొమ్మలు కొలవరు. హిందువులు ప్రతిష్ఠ చేసి అందులో దైవాన్ని కొలుస్తారు. బొమ్మలు కొలవడం అంటే బుద్ధి లేకున్నాను అవునా? కాబట్టి ఆస్ట్రేలియాలో ఇంత మూలుండి మనం అంత చక్కగా విగ్రహం పెట్టుకుని, అంత లడ్డూ పెట్టుకుని, అంత బ్రహ్మాండంగా పూజ చేసుకుని ఇదంతా ఎందుకు చేస్తున్నాం? మనకు ఫెయిత్ ఉంది, అంతో గణపతి ఉన్నాడు, గణపతి వచ్చాడు, గణపతి వింటాడు, గణపతి తింటాడు అని. కాబట్టి హిందువుల విశ్వాసం వెనకాల సెన్స్ ఉంది, సైన్స్ ఉంది. కాబట్టి ఇది మనం లోకానికి చెప్పాలి, ఆ విధంగా మనం జీవించాలి. మనము అంటే మన బట్టలు కాదు, మనం అంటే మన ఇల్లు కాదు, మనం అంటే మన విలువలు. మన లోపల మంచి ఆలోచనలు ఉంటేనే మన మాట కానీ, మన బట్ట కానీ, మన తిండి కానీ ఇవన్నీ దానికి తగ్గట్టు ఉంటాయి. ఆ మంచి ఆలోచనల్ని భగవద్గీత ఇస్తుంది, భాగవతం ఇస్తుంది, రామాయణం ఇస్తుంది. మనం అలా జీవిస్తూ మన దేశానికి, ఈ దేశానికి కూడా మంచి పేరు తెచ్చి మన ధర్మాన్ని కాపాడుకుందాం. గణపతి బప్పా, గణపతి బప్పా. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీల ప్రభుపాద్ की, రాధా గోవింద భగవాన్ की, మెల్బోర్న్ భక్త బృంద की. గోవిందా. పదం.